సాధారణంగా మనం ప్రతి ఇంట్లో కూడా ప్రధాన ద్వారాన్ని, ప్రధాన గుమ్మాన్ని చాలా పవిత్రంగా చూస్తుంటాం. ఎందుకంటే మన హిందూ సంప్రదాయంలో గుమ్మాన్ని శ్రీ మహాలక్ష్మిగా, అలాగే గుమ్మం పైకప్పుని శ్రీ మహాశక్తిగా చూస్తాం. అందుకని చూడండి, మనం గృహప్రవేశాలు చేసేటప్పుడు కానీ, లేదా శంకుస్థాపన చేసేటప్పుడు కానీ, ఇల్లు కడుతున్నప్పుడు కానీ ముందుగా గుమ్మాన్ని అంటే దర్వాజా అంటారు కదా, ఆ ఫ్రేమ్ పెట్టి దాన్ని పూజించి మనం ఆ ఇంటికి సంబంధించిన పనులు మొదలు పెడుతుంటాం. అంటే అంత ముఖ్యమైనదన్నమాట. ముఖ్యంగా మన ఇంటికి అదృష్టం, ఐశ్వర్యం, లక్ష్మీదేవి రావాలి అంటే ఖచ్చితంగా ప్రధాన ద్వారం నుంచే వస్తుందన్నమాట. అంటే మనకి ఏదైనా సరే మంచి జరగాలన్నా, చెడు జరగాలన్నా, ఏదైనా సరే మన ప్రధాన గుమ్మం అనేది చాలా ముఖ్యం. అంటే స్టార్టింగ్ నుంచి అంటే ప్రధాన గుమ్మం అనేది మనకి కళకళలాడుతున్నట్టయితే మనకి గ్రహ దోషాలు కానీ, దృష్టి దోషాలు కానీ, నర ఏడుపులు కానీ, ఫ్రెండ్స్ మనందరికీ కొన్ని కొన్ని మీద నమ్మకాలు ఉంటాయి, కొన్ని కొన్ని మీద నమ్మకాలు ఉండవు. కానీ చూడండి, మనం ఏదైనా చక్కగా ఒక ఫంక్షన్కి వెళ్ళాము, మంచిగా అందంగా అలంకరించుకున్నాము, మనకున్న దానిలో మనం శుభ్రంగా తయారయ్యి వెళ్ళి వస్తాము. కానీ మనకు తెలియకుండానే ఇంటికి రాగానే తల నొప్పిగా ఉన్నట్టు, వికారంగా ఉన్నట్టు, ఒంట్లో బాగాలేనట్టుగా అనిపిస్తుంటుంది. అంటే తెలియకుండానే మీకు కొన్ని కొన్ని విషయాలు తెలియకపోవచ్చు. కొన్ని దేవాలయాల్లో కళ్ళు మూసుకుని దేవుడికి నైవేద్యాన్ని పెడతారు. ఎందుకో తెలుసా? మన రెండు కళ్ళల్లో, అంటే మానవ జన్మ ఎత్తిన ఎవరికైనా సరే రెండు కళ్ళల్లో ఒకటి చెడు, ఒకటి మంచి అంటారనమాట. అంటే మనకి తెలియకుండానే నరదృష్టి అనేది అవతల వాళ్ళ చూపు నుంచి మనకు వస్తుంది. అలాంటప్పుడు ఆ నరదృష్టి పోవాలన్నా, లేకపోతే మనకి గ్రహదోషాలు మనకి చాలా ఎక్కువగా ఉంటుంటాయి. అవన్నీ పోయి చక్కగా లక్ష్మీదేవి ఐశ్వర్య కటాక్షం పొందాలి అంటే ఖచ్చితంగా ప్రధాన ద్వారానికి ఎదురుగుండగా కానీ, లేదంటే ప్రధాన ద్వారం తెరిచిన వెంటనే మనకి కనిపించాల్సిన కొన్ని వస్తువులు ఉంటాయన్నమాట. అవి ఏంటనేది మనం తెలుసుకుందాం. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ చాలా ముఖ్యమైనది ఏంటంటే ప్రధాన ద్వారం ఎప్పుడు శుభ్రంగా ఉండాలి, గుమ్మానికి పసుపు ఉండాలి, కుంకుమ బొట్లు ఉండాలి. అది మీరు పెయింట్ వేయించుకున్నా కూడా కొద్దిగా మీరు పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుంటే చాలా చక్కగా అమ్మవారిని పిలిచినట్టే అనమాట బొట్టు పెట్టి. ఇక రెండవది ఏంటి అంటే స్వస్తిక్. స్వస్తిక్ అంటే మనందరం మామూలుగా ఇంట్లో పూజల్లో వాటిలో చేస్తూ ఉంటాం. అయితే స్వస్తిక్ని చాలామంది మెయిన్ డోర్ మీద పెట్టుకుంటూ ఉంటారు. మెయిన్ డోర్ మీద పెట్టుకోవడం మంచిదే, కానీ స్వస్తిక్ అంటే సాక్షాత్తు ఆ శ్రీ మహాగణపతియే.
గణపతిని స్వస్తిక్ అంటారనమాట. అందుకనే మనం ఏం చేయాలంటే స్వస్తిక్ని మెయిన్ డోర్ మీద కాకుండా మెయిన్ డోర్ ఎంట్రన్స్కి కుడివైపు కానీ ఎడమవైపు కానీ ఎదురుగుండగా ఆ అవకాశం ఉంటే అలాగానే పెట్టాలి. అంటే మెయిన్ డోర్ మీద పెడితే ఇంటికి లోపలికి రానట్టే. అలా కాకుండా అక్కడ పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టినట్టయితే చాలా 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 మంచి జరుగుతుంది. ఇక రెండవది ఏంటి అంటే ప్రధాన గుమ్మం నుంచి లోపలికి రాగానే, అంటే ఎవరైతే వస్తారో, ఇప్పుడు మన ఇంటికి మన చుట్టాలు వచ్చారు, మన స్నేహితులు వచ్చారు, లేదా మనమే వచ్చాం, మనకి తలుపు తీయంగానే కనిపించేటట్టుగా నెమలి కన్ను ఉండాలి. ఎన్ని నెమలి కన్నులున్నా పర్వాలేదు, ఎక్కువ ఉన్నా పర్వాలేదు అనమాట. అయితే మీకు గనక ఇంట్లో శ్రీకృష్ణుడిని పెట్టుకునే అవకాశం ఉంది అనుకుంటే హాల్లో, అంటే మనం కూర్చునే చోట శ్రీకృష్ణుడు నెమలి కన్నుతో పాటు కనుక ఉన్నట్టయితే చాలా అదృష్టం అన్నమాట. ఎందుకంటే నెమలి కన్ను పవిత్రమైనది. అది గనక ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో విష్ణు కటాక్షం ఉంటుందని మన పెద్దలు చెప్తుంటారు. అందుకని ఈ రెండింటిని చాలా ఖచ్చితంగా మీరు పాటించాలి. స్వస్తిక్ కూడా డోర్ బయట కన్నా కూడా, డోర్ బయట పెట్టుకున్నా పర్వాలేదు, కానీ లోపల పెట్టుకుంటే దాని ఫలితం రెట్టింపుగా ఉంటుంది. ఇంకా మూడోది ఏంటి అంటే ఈ ప్రధాన గుమ్మానికి ఎదురుగుండగా కానీ ప్రధాన గుమ్మానికి వెనకాల కానీ ఒక గాజు గిన్నెలో రాళ్ళ ఉప్పు తీసుకొని పెట్టాలి. అయితే ఈ రాళ్ళ ఉప్పు అనేది మనకి కింద ఉండకూడదు ఫ్రెండ్స్, మన కంటి చూపు లెవెల్కి ఉండాలన్నమాట. అంటే మనం కాళ్ళ దగ్గర అలా పెట్టకుండా పైన పెట్టుకోవాలన్నమాట. కింద పెడితే అది చాలా ప్రతికూలమైన ఫలితాలు వస్తాయి. టీవీ స్టాండ్ మీద కానీ, ఒక టీపా మీద కానీ, లేకపోతే వేరే ఇంకేదైనా మన దృష్టి, మనం నిలబడినా కూర్చున్నా అది కొంచెం మనకి పైన కనిపిస్తుండాలి కానీ కిందకి చూడకూడదు మనం. అలాగా మీ ఇంట్లో రాళ్ళ ఉప్పు కనుక ప్రధాన ద్వారానికి ఎదురుగుండగా పెడితే దృష్టి దోషాలు పోతాయి, నర దృష్టి పూర్తిగా తొలగిపోతుంది అనమాట. అంతేకాదు లక్ష్మీదేవిని మనం ఉప్పుగా కూడా చూస్తాం. అంటే మనం చూడండి, శుక్రవారం నాడు డబ్బులు వచ్చిన వెంటనే ఉప్పు తీసుకురావాలంటారు అనమాట. అలా కూడా. అందుకని రాళ్ళ ఉప్పుని మీ ఇంట్లో కనుక పెట్టుకున్నట్టయితే మీకు ఐశ్వర్యం దక్కుతుంది. ఈ మొదటి రెండింటిది మనం ఖచ్చితంగా పాటించాలి. రాళ్ళ ఉప్పు ఏంటంటే మనకి ప్రతికూల ప్రభావాలు, అంటే చికాకులు ఎక్కువగా పెరగటము, చిన్నపిల్లలు అనవసరంగా ఏడుస్తూ ఉండడము, లేదంటే చదువుల్లో చాలా వెనక్కి పడిపోతుండడం, ఇలా కనుక జరుగుతూ ఉన్నట్టయితే రాళ్ళ ఉప్పు పెట్టండి. ఇలా పెడితే చాలా మంచిది. ఇది 2 రోజులకోసారి మార్చేయాలి, అర్థమైందా? 2 రోజులకు ఒకసారి మార్చేస్తే చాలా మంచిది. 3 రోజులకు ఒకసారైనా మార్చొచ్చు, కానీ గాజు దానిలోనే పెట్టాలి. అందరి దృష్టి దాని మీద పడేటట్టు చూసుకోండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.